Hallelujah, hallelujah,
Praise Lord, brothers and sisters. దేవాది దేవుని నామంలో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ KK RAJU. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ మరొకసారి స్వాగతం. హల్లెలూయా. దేవాది దేవుడు ఈ దినము కూడా మీ అందరికీ చాలా చక్కగా ఉంచి మరి దేవుని వాక్యంతో భద్రపరిచి ప్రతి విషయంలో మరి దేవుడు మీ అందరికీ కాచి కాపాడుతున్నాడని మేము నమ్ముచున్నాం. మా కోసం మీరు ప్రార్థన చేస్తున్నారు. మా కోసం ముందు ముందు నడిపించుటకు మీ ప్రార్థన వల్ల మేము ముందుకు నడవడానికి మాకు అవకాశం ఉంది. హల్లెలూయా. మరి ఈ యొక్క వాక్య బలముతో మనం అందరము మరి జీవించాలి, నడాలి, అతని మార్గంలో సిద్ధపరచబడాలి అని మరి ఈ యొక్క వాక్యంతో దేవుడు అందరితో మాట్లాడుచున్నాడు. ఈ దినము కూడా నీకు నీడగా, మరి నీకు నీడగా యెహోవాయే. ఇంకా ఈ లోకములో ఎవరు లేరు. ఈ లోకములో ఇంకా ఎవరు నీకు ఆశ్రయ దుర్గముగా ఉండరు. ఇంకా నీకు నీడగా ఎవరు ఉన్నారంటే యెహోవా దేవుడు యేసయ్య. నీ నీడ మీదే, నీడ కిందే మనము బ్రతకాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఎందుకంటే అతని నీడలో చాలా సంతోషం ఉన్నది. అతని నీడలో మనకి భద్రత ఉన్నది. అతని నీడలో చాలా విషయాలు ఉన్నాయి. ఈ లోక నీడలో మనకి ఏమీ దొరకదు. మనం అనుకుంటాం ఈ నీడలో, మరి ఈ లోక నీడలో మేము ఉంటామంటే, ఈ లోక నీడలో నీకు పనికిరాదు నీడ. యేసయ్య ఆశ్రయము ఆ నీడగా మరి మనకు ఉన్నప్పుడు మనము బ్రతుకుతాము. దేవాది దేవుడు ఈ దినము మీ అందరితో మాట్లాడుచున్నాడు. యెహోవాయే నీకు తోడుగా ఉండును. ప్రతి విషయంలో దేవుడు యెహోవాయే నీకు తోడుగా ఉంటానని దేవుడు ఆశపడుతున్నాడు. నీతో మాట్లాడుచున్నాడు ఈ యొక్క దినములో. మరి తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు అని ఇక్కడ యెషయా గ్రంథములో మరి 49వ అధ్యాయము 2వ వచనంలో మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఏమంటా అంటే తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు. ఈ లోకంలో ఎవరైనా నీకు చేతి నీడలో ఎవరు దాస్తారా? ఎవరైనా ఉన్నారా పోనీ చేతి నీడలో? ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. మరి అతను సింహాసనమే ఆకాశం అయితే అతని చేయి ఎలాగుంటది? దేవునిది ఎంత పెద్ద చేయి ఉండాలి. హల్లెలూయా. ఆ చేతి కింద నీకు నేను ఏమన్నాడు, తన చేతి నీడలో నన్ను దాచి ఉంచున్నాడని యెషయా గ్రంథము మరి 49వ అధ్యాయము మరి ఇక్కడ 2వ వచనంలో మాట్లాడుచు. అతని చేతి కింద మనకు ఉంచుతాను. ఎంత నీకు ప్రేమిస్తున్నాడు ఈ దినం చూసుకోండి. ఎంత ప్రేమ గల దేవుడో మీరు తెలుసుకోండి ఈ దినం. దేవాది దేవుడి యొక్క సమయంలో నీకు నీడ యెహోవాయే, ఇంకా ఎవరు నీకు నీడగా ఉండరని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఇజ్రాయేల్ ప్రజలు ఏమంటారంటే, ఇజ్రాయేల్ ప్రజలు మరి ఇజ్రాయేల్ ప్రజలు నీడ కావాలి, నీడ కావాలంటే ఎక్కడికి వెళ్తున్నారు? ఫరో దగ్గరికి వెళ్ళారు. హల్లెలూయా. ఫరో నీడ కావాలి, ఆ యొక్క అతని ఆశ్రయంలో మేము ఉంటాం అనుకున్నారు.
దేవుని మాట వినడం లేదు. హల్లెలూయా. ఈ దినము ఎంతో భయంకరమైన పరిస్థితి నడుస్తుంది. దేవుని మాట వినక లోకం మాటలు వినుకొని మరి ముందుకు వెళుచున్నారు. మరి ఇక్కడ చూస్తే ఇజ్రాయేల్ ప్రజలు నీడ ఏమనుకుంటున్నారంటే, ఎక్కడ మాకు దేవుడు తనతో మాట్లాడుచున్నాడు. దేవుడు వాళ్ళందరితో మాట్లాడుచున్నప్పుడు కూడా దేవుని మాట వినక ఎక్కడ వెళ్ళారంటే ఆ బానిసత్వం ఉన్న ఆ నీడకి వెళ్ళడానికి సిద్ధపడిపోయినారు. కానీ దేవాది దేవుడు అతని చేతి క్రింద ఉండాలని మరి ఆశపడలేదు మనుషులు. హల్లెలూయా. ఎందుకంటే ఇక్కడ చూస్తే యెషయా గ్రంథములో మనము చూసినట్టుగా 30 అధ్యాయము 2వ వచనము, వారు నా నోటి మాట విచారణ చేయక, నా మాటలు మీరు వినడం లేదు. నేను నీకేం చెప్పాను, నా యొక్క చేతి కింద నీకు ఉంచుతాను, నా చేతి క్రింద మీకు జీవం ఉన్నది అని అన్నప్పుడు ఇక్కడ ప్రజలు ఏం చేస్తున్నారంటే ఇక్కడ మరి వారు నా నోటి మాట విచారణ చేయక పరో బలము చేత తమ్మును తాము బలపరుచుకున్నటకు. పరో బలం ఇవ్వగలడా? దేవుడు పరోకి కఠినపరిచి ఉన్నాడు. విషయం తెలుసుకోలేక మరి ఏమన్నాడు? పరో బలము చేత తమ్మును తాము బలపరుచుకొనుటకు ఐగుప్తు నీడను శరణజొచ్చుటకు ఐగుప్తునకు ప్రయాణము చేయుదురు. వీళ్ళు ప్రయాణము చేస్తున్నారు అక్కడికి, నా మాట వినడం లేదు. ఈ దినము పరిస్థితి ఇలాగే ఉంది. వాక్యముతో దేవునితో మరి మాట్లాడడానికి సిద్ధం లేరు మనుషులు. వాక్యముతో మరి మాట్లాడాలని ఆశపడడం లేదు. మరి వాక్యముతో మేము బలపడాలని లేదు. అతను మాట్లాడినప్పుడు మనం వినడానికి చెవులు మందమైపోతున్నాయి. ఈ దినము దేవుడు మనందరితో ఈ దినము మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. మరి ఇజ్రాయేల్ ప్రజలు ఎక్కడికి వెళ్తున్నారు? ఆ యొక్క నీడలో ఉండడానికి, దేవుని యొక్క నీడలో ఉండడానికి ఆశపడడం లేదు. ఈ లోకము కూడా అలాగే జరుగుతుంది. ఈ దినం జరుగుతున్న విషయాలు ఇవే. దేవుని యొక్క ఆశ్రయంలో ఉండక మరి లోక ఆశ్రయంకి వెళ్ళిపోతున్నారు, లోక పద్ధతులకు వెళ్ళిపోతున్నారు, లోక ఆచారాలకు వెళ్ళిపోతున్నారు. దేవుడు చెప్పినప్పుడు కూడా యేసయ్య వచ్చి స్ట్రైట్ గా వచ్చి మన దగ్గరికి వచ్చి అతని యొక్క బోధ చెప్పినప్పటికీ మనం అతని నీడలో ఉండలేకపోతున్నాం. ఈ దినము అందుకుంటే దేవుడు అంటాడు, నీకు నీడ యెహోవాయే, ఇంకా ఎవరు లేరు. నువ్వు నా దగ్గరికే రావాలి. హల్లెలూయా. నా దగ్గరే ఉండాలి. ఆ ముళ్ళ పొదలు అలాంటివన్నీ మనకు కావాలి. ముళ్ళ పొదల యొక్క నీడ కావాలి. లోక కల్ముషమైన ఆ యొక్క నీడ కావాలి. ముళ్ళ పొదల నీడలు కావాలి, ముళ్ళ కంపలు ఆ నీడ కావాలి. కానీ యెహోవా ఎందుకండి ఇంత బాధ? ఎందుకు దేవుని చెప్పిన మాట వినొచ్చుగా, కొంతసేపు వినొచ్చుగా అని దేవుడు ఆ యొక్క మాట మీరు వినకపోతే మీకు ఆ నీడలో ఎలా ఉండగలరు మీరు? దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ముళ్ళ పొదల నీడ, హల్లెలూయా. ఆ ఐగుప్తి బానిసత్వము నీడలో, హల్లెలూయా. ఇక్కడ చూస్తున్నారు, వారు నా నోటి మాట విచారణ చేయక పరో బలము గురించి మీరు వెళ్ళిపోతున్నారు. నా మాట ఒక్కసారి వినలేదు. హల్లెలూయా. నా మాట వినడం లేదు మీరు. హల్లెలూయా. ఇక్కడ ఇంకో మాట అంటారు, పరో వలన కలుగు బలము మీకు అవమానకరమగును. హల్లెలూయా. పరో వల్ల దొరికిన ఆ యొక్క ఏమంటే బలము మీకు అవమానం అవుతుంది. అతని బలము యొక్క మీరు వెళ్ళిపోతున్నారు కానీ, అతని మాటల మీద వెళ్ళిపోతున్నారు కానీ, మరి అక్కడ ఎంత కుట్ర ఉన్నదో మీకు తెలియలేకపోతుంది. దినమని దేవుడు స్పష్టముగా మనతో మాట్లాడుతూ, స్పష్టముగా మీతో మాట్లాడుతున్నాడు, వాక్యంతో మాట్లాడు. అందుకుండే ఈ లోక పద్ధతుల్లో ఎంతో ఇది చూడడానికి చాలా బాగుంటది, చాలా బాగుంటాయండి. అక్కడ ఎందుకంటే వాక్యం ఉండదు, దేవుడు ఉండడు. హల్లెలూయా. ఈ లోకములో లోక పద్ధతుల్లో మనం వెళ్ళిపోవడానికి సిద్ధమవుతున్నాము. ఐగుప్తి నీడను శరణుజొచ్చుట వలన సిగ్గు కలుగును. ఈ లోకములో నువ్వు ఉన్నావు, లోకములో మాటలు విన్నావంటే నీకు సిగ్గు కలుగుతుంది. దేవుడు ఏమంటాడు? నిన్ను నమ్మినచో సిగ్గుపడనివ్వడు. యేసయ్యకి మరి మనం నమ్మినప్పుడు, యెహోవా దేవుడికి, దేవాది దేవునికి మరి నమ్మినప్పుడు మనకి సిగ్గు అనేది ఉండదు. హల్లెలూయా. మనకి ఎత్తైన స్థలములో ఉంచాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆ నీడ కింద ఉంచాలని ఆశపడుతున్నాడు. మరి 40 సంవత్సరంలో మరి ఎలాగైతే ఇజ్రాయెల్ ప్రజలు నడిచినప్పుడు నీకు మీద నీడగా లేదా? ఇవన్నీ మీకు తెలియడం లేదా? ఇవన్నీ ఆలోచించాలి మనం. హల్లెలూయా. ఈ దినము లోక పద్ధతుల్లో మనం వెళ్ళిపోయి లోక మాటలు ఆలకించి ఇంటిలో సమాధానముగా ఉండక మరి దూరం వెళ్ళిపోతున్నారు మనుషులు. ఆ యొక్క నీడలో ఉండడానికి ఇష్టపడడం లేదు. హల్లెలూయా. చొర చెట్టు నీడ మరి ఆ దేవుడు మరి యోనాకి ఇచ్చిన ప్రకారంగా ఆ చెట్టు చూడు, ఇది లోకముది, ఇది చెట్టు, ఈ దినం ఉంటుంది, రేపు ఉండదు. చొర చెట్టు ఈ రాత్రి రాత్రిగా పెరిగిపోయి తెల్లవారు చూసినట్టుగా ఎండిపోయింది. అతను చాలా సంతోషమైపోయాడు, ఓ నాకు ఈ లోకం బాగా దొరికిపోయిందని. కానీ క్షణం మాత్రమే ఎండిపోయింది. హల్లెలూయా. తెల్లవారు ఉదయం చూసినట్టుగా ఎండిపోయినది. దేవుడు ఏదైనా చేయగలడు. అతని మాటలు మనం వినాలి. దేవాది దేవుని మాటలు అగ్నివి. హల్లెలూయా. అతని రాతలు అగ్నివి. హల్లెలూయా. అతని మాట, నోటి నుండి వచ్చిన మాట అగ్నితో రాయబడిన మాటలు. ఆ మాటలకి మనము దేవునికి మరి దేవుడు ఎదురుగా మరి రాలేకపోతున్నాం. అతని నీడలో మనం ఉండలేకపోతున్న విధానము తప్పిపోయిన మనుషులు ఈ దినము తప్పిపోయిన త్రోవ తప్పిపోయినారు. హల్లెలూయా. నీకు నీడగా నేను ఉంటాను, ఆ ఎండలోకి వెళ్ళకు, నేను నా దగ్గరికి రా, నీకు శాంతి సమాధానం ఇస్తానని యేసయ్య మాట్లాడుచున్నాడు. నా దగ్గరికి వచ్చిన వారికి సమాధానం ఉంటది, శాంతి ఉంటది. మరి అతని దగ్గరికి వచ్చిన వారు మరి ఈ దినము చాలా తక్కువైపోయారు. హల్లెలూయా. ఈ లోకములో మరి ఆ చెట్టుల కింద, ఆ పుట్టల కింద, ఆ యొక్క ముళ్ళ కంపల నీడ ఇవన్నీ కావాలి కానీ ఈ లోకం కానీ దేవుని యొక్క హస్తము కింద ఉండాలని మరి ఈ దినము మర్చిపోతున్నారు బిడ్డలు. హల్లెలూయా. మరి ఇక్కడ అంటాడు సర్వోన్నతుని శక్తి నీడ. మరి హల్లెలూయా, శక్తి నీడ. కీర్తనల గ్రంథం 91వ అధ్యాయము 1వ వచనమును మనము చూసిన ప్రకారంగా, మహోన్నతుని చాటున నివసించిన వాడే సర్వశక్తి నీడను విశ్రమించిన వాడు. అతని నీడలో, అతని యొక్క ఆ మహోన్నతుని చాటున నివసించిన వాడు, అతని రెక్కల క్రింద మనం ఉంటే భద్రపరచబడతాము. ఈ దినము లోకములో ఉంటే మనకి ఏ భద్రత లేదు, తిరిగితే మనకి ఏ యొక్క భద్రత లేదు.
దేవునితో ఉన్నప్పుడు భద్రత నీకు ఉన్నదని, సర్వోన్నతుని చాటున నివసించిన వాడే సర్వశక్తి నీడను విశ్రమించిన వాడు. హల్లెలూయా. అక్కడ మంచిగా ఉంటది, చాలా ఆనందంగా ఉంటది, మంచి నిద్ర వస్తది. హల్లెలూయా. అతని రెక్కల క్రింద, అతని యొక్క ఆ చేతుల క్రింద, హల్లెలూయా, అతని హస్తము కింద మనం ఉన్నప్పుడు మనకి దేవుడు ఈ లోకము తట్టు నువ్వు చూడకు బిడ్డ. హల్లెలూయా. నీకు నీడ యెహోవాయే, ఇంకా ఎవరు లేరు. ఈ లోకంలో చాలా మంది వస్తారు, నీకు నేను నీడగా ఉంటాను, నీకు నేను ఆశ్రయంగా ఉంటాను, నీకు భద్రపరుచుతానని చాలా మంది అంటారు. కానీ ఎవరి మాట మరి అది ఆ యొక్క మాట యథార్థముగా లేదు. దేవుని మాట ఒక్కటే యథార్థమైనది. హల్లెలూయా. ఈ లోకములో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ దినము. హల్లెలూయా. ఈ లోకములో నువ్వు నివసించాలంటే, నువ్వు బ్రతకాలంటే యేసయ్య నీడలో ఉండాలి. ఆ యొక్క సర్వోన్నతిని ఆ స్థలములో ఉన్న దేవుడు మహోన్నతిని చాటున నివసించిన వాడే. ఆ సర్వశక్తి నీడలో నువ్వు విశ్రమించాలని దేవుడు నీకు మాట్లాడుచున్నాడు ఈ దినము. ఆ కొద్దిగా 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 కొద్ది సమయం మనము దేవునికి ఇవ్వడానికి ట్రై చేయండి. హల్లెలూయా. కొద్దిగా అడుగుతున్నాడు, దినమంతా నీకు ఇచ్చాడు దేవుడు. ఆ 24 గంటల్లో కొద్ది సమయం అతని నీడ కింద మనం ఉండాలని ఒక్కసారి కూడా ఆలోచించడం లేదు. ప్రతి దినము మనం బ్రతకాలి అతని నీడ క్రింద. ప్రతి దినము మనం ఉండాలని దేవుడు ఆశపడుచున్నాడు. హల్లెలూయా. మరి ముఖ్యమైనవి మరి కొన్ని విషయాలు మనము నేను చెప్పబోతున్నాను. ఆయన నీడలో ఉంటే కలిగే లాభాలు మనకు బోల్డు ఉన్నాయి. దేవుని నీడలో మనం ఉన్నామంటే చాలా లాభాలు ఉన్నాయి. ఈ ఆ లాభాలు ఏమిటంటే ఆనందం ఉంటుంది. హల్లెలూయా. మొట్టమొదటిగా చూస్తే ఇక్కడ ఆనందం ఉంటుంది. దేవుని ఆనందము, దేవునితో మనము ఏకీభవించి ఆనందము, ఆయన నీడలో జీవించే వారికి ఆనందం ఉన్నదని మరి ఇక్కడ పరమగీతములు 2వ అధ్యాయము 3వ వచనములో రాయబడినది. రెండవది చూస్తే భద్రత ఉన్నది. దేవుని యొక్క హస్తము క్రింద ఉన్న ఆ బెనిఫిట్స్ మేము చెప్తున్నా. హల్లెలూయా. భద్రత, ఆయన నీడలో ఉంటే భద్రత కలుగుతుంది నీకు. హల్లెలూయా. దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఇంకా మూడో చోట ఆశ్రయం ఉంటది. ఆశ్రయం ఉంటది. ఆయన నీడలో బ్రతికితే ఎక్కడికి వెళ్ళినా మనకు ఆశ్రయం ఉంటది. ఆయన నీడలో మనం బ్రతకాలి. హల్లెలూయా. ఆయన నీడలో ఉన్నప్పుడు మనకి ఆశ్రయముగా మరి ఉంటది, ఆశ్రయము ఉంటుంది. కీర్తనల గ్రంథము 36:7 వచనములు రాయబడిన ప్రకారముగా. హల్లెలూయా. మరి ఆపద నుండి విడుదల నీకు ఆయన యొక్క ఆశ్రయంలో ఉంటే, ఆయన రెక్కల మీద మరి ఆయన రెక్కల క్రింద మరి ఉంటే ఆపదలు తొలగిపోతాయట. అతని యొక్క రెక్కల క్రింద మనము ఉంటే మరి ఆ ఆపదలు తొలగిపోతాయని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. మరి అభివృద్ధి అవుతుంది. మరి ఇక్కడ చూస్తే ఆయన నీడలో బ్రతికిన వారు అభివృద్ధి పొందుతారట.
ఆయన నీడలో మరి ఉన్నవారు అభివృద్ధి పొందుతారు. రెక్కల నీడలో క్రింద శరణు దొరుకుతుంది. ఆయన రెక్కల కింద నీకు శరణు దొరుకుతుంది, ఆశ్రయం దొరుకుతుంది, భద్రత దొరుకుతుంది. మరి ఎంత అభివృద్ధి దొరుకుతుంది నీకు దేవునితో. మరి దూరం ఎందుకు అవుతున్నారు ఈ దినము? హల్లెలూయా. మరి చివరితో దాచబడతాము. హల్లెలూయా. యెషయా గ్రంథములో మరి అదే చెప్పిన ప్రకారముగా మరి ఇక్కడ యెషయా గ్రంథము 49:2 వచనములో ఏమంటున్నాడు ఇక్కడ? హల్లెలూయా. ఇక్కడ ఏమంటాడు? మరి బానిసత్వం తీసి నీకు దాచబడతారు. బానిసత్వం తీసి నీ దాయడానికి నీకు సిద్ధంగా ఉన్నాడు దేవుడు. అతని రెక్కల క్రింద ఉండాలి. శత్రువులకు దూరముగా నీకు ఉంచుతాడు. హల్లెలూయా. ఆయన రెక్కల క్రింద ఉంటే, ఆయన యొక్క ఆశ్రయంలో ఉంటే, నీకు నీడగా యెహోవా యొక్క హస్తము క్రింద ఉంటే మన అంటాడు శత్రువులకు దూరము మరి దొరకము. మనము శత్రువులకు దొరకడానికి ఉండదు. ఎందుకంటే ఆయన నీడలో ఉంటాము. ఇంకా శత్రువు ఎక్కడ వస్తాడు? శత్రువు రావడానికి జాగా లేదు, స్థలము లేదు, ఆ యొక్క త్రోవ లేదు. ఎందుకంటే దేవాది దేవుడు బౌండరీ వేసినాడు కాబట్టి అక్కడ వంతెన కట్టినాడు. అక్కడ ఏ శత్రువుడు నీ దగ్గర రావడానికి వీల్లేదని ఇక్కడ కీర్తనల గ్రంథం 17వ అధ్యాయము 9వ వచనం రాయబడిన ప్రకారముగా మరి సురక్షితముగా ఉంటుంది. సురక్షితముగా ఉంటుంది. ఏంటంటే మన ప్రాణము ప్రతి ఒక్కటి మనము సురక్షితముగా అక్కడ దేవుని దగ్గర పెట్టుకోగలము. ఎందుకంటే ఈ భద్రత మనకున్నది. దేవాది దేవుడు నీకు నీడగా యెహోవాయే ఉండగలడు కానీ ఇంకా ఎవరు ఉండలేరని ఇక్కడ వాక్యముతో నిరూపించున్నాడు. హల్లెలూయా. దేవాది దేవుడు ఈ దినము నీతో మాట్లాడుచున్న మాట, యెహోవా నీకు భద్రపరిచిన దేవుడు, ఆనందమిచ్చిన దేవుడు, ఆశ్రయం ఇచ్చిన దేవుడు, మరి ఆపద నుండి విడుదల చేసిన దేవుడు, అభివృద్ధి పరిచిన దేవుడు. మరి శరణు దాచబడతాము, శత్రువులకు దొరకము. మరి సురక్షితముగా మనము దేవుని చిత్తంలో, దేవుని యొక్క ఆ యొక్క ఆశ్రయముగా మనకి దేవుడు ఉంచినప్పుడు మనకి ఇన్ని బెనిఫిట్స్ అన్ని ఉన్నాయని దేవుడు ఇక్కడ మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. దేవాది దేవుడు ఈ దినము మాట్లాడుచున్న మరి ఈ యొక్క మాటే మరి దేవుని యొక్క వాక్యము భద్రపరచబడినది. మరి నీకు నీడగా యెహోవాయే ఉంటాడు అని ఇది ఇక్కడ దేవుడు మాట్లాడుచున్నాడు. అతని యొక్క మహోన్నతిని చాటున నివసించిన వాడే మరి సర్వశక్తి నీడలో విశ్రమించిన దేవుడని, విశ్రమించువాడని ఇక్కడ మాట్లాడుచున్నాడు. నువ్వు విశ్రమించాలంటే సర్వశక్తి నీడలో విశ్రమించాలి. హల్లెలూయా. నీకు బెనిఫిట్స్ దేవుడు ఇస్తున్నాడు. ఎక్కడో నువ్వు వెళ్ళిపోయి ఎక్కడో ఆ యొక్క ఫరో సైన్యము, ఆ ఫరోతోనే ఉంటాము. ఆ యొక్క ఆపద నుండి నీకు కాపాడడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు ఈ దినము. హల్లెలూయా. అందుకుంటే నీకు నీడగా యెహోవాయే ఉంటాడు, ఇంకా ఎవరు ఉండరు. ఈ లోకంలో ఎవరు అందరూ అంటారు నేను నీడగా నీకు ఉంటానని, ఎవరు ఉండరు బిడ్డ. హల్లెలూయా. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మరి ఈ దినము దేవుడు ఈ యొక్క వాక్యముతో మరి మీ అందరూ నేర్చుకోవాలి కొన్ని ఏదంటే, దేవుని యొక్క నీడలో మనం ఉండాలి, దేవుని యొక్క భద్రతలో మనం ఉండాలి, దేవుని యొక్క చేతి కింద ఉండాలి, దేవుని యొక్క ఆ యొక్క మేఘము కింద ఉండాలి. దేవుడిచ్చిన ఆ యొక్క మేఘము, మేఘ స్తంభమే మనకి ఎలా నడిపించాడు, అలాగే మనం అతని కింద ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు.
ఈ దినము మరి మీ అందరితో ఈ యొక్క మాటలతో దేవుడు ఈ దినము మాట్లాడుచున్నాడు. ఏదంటే నువ్వు ఆశ కలిగి ఉన్నాడు. దేవుడు ఆ యొక్క హృదయంలో ఆశ కలిగి ఉన్నాడు. ఎందుకంటే అతని రెక్కల కింద నువ్వు ఉండాలి, అతని నీడలో ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు, భద్రపరుచున్నాడు. హల్లెలూయా. దేవాది దేవుడు ఈ యొక్క సమయంలో మీ అందరితో మాట్లాడినందుకు దేవునికి స్తోత్రాలు. నీకు నీడగా యెహోవాయే ఉండగలడు, ఈ లోకంలో ఇంకా ఎవరు ఉండరని తెలుసుకున్నటకు మనకి ఈ యొక్క వాక్యముతో మరి దేవుడు మాట్లాడినందుకు దేవునికి స్తోత్రం. ఇదిగో మరి యొక్క సమయము మరి దేవునికే మరి అర్పించాలి. మనమందరం ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. మా పరిశుద్ధుడైన దేవా, నీకు స్తోత్రాలు చెల్లించున్నాం తండ్రి. నీకు నీడగా యెహోవాయే అని నువ్వు మాట్లాడావు బిడ్డలందరితో తండ్రి. అవును తండ్రి, ఆ నీడలో తండ్రి మేము ఆ యొక్క నీడలో మేము ఉండాలి తండ్రి. మహోన్నతుని చాటున నివసించిన వాడే సర్వశక్తి నీడను విశ్రమించిన వాడు తండ్రి. ఆ యొక్క నీడలో, ఆ యొక్క సర్వశక్తి నీడ క్రిందలో మేము ఉండాలని. ఇదిగో తండ్రి, ఆకాశము భూమి గతించిపోయిన నా మాటలు గతించవని నువ్వు మాట్లాడావు తండ్రి. అవును తండ్రి, ఈ మాటలు ఎప్పుడు తండ్రి, ఎన్నడు తండ్రి మాతో దూరము చేయక తండ్రి, ఇదిగో వింటున్న బిడ్డలందరితో నువ్వు మాట్లాడుతున్నందుకు నీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినము మాట్లాడినావు తండ్రి, ఇదిగో నీకు నీడగా నేను ఉంటానని తండ్రి. ఆనందము, భద్రత, మరి ఆశ్రయము ప్రతి ఒక్కటి తండ్రి స్తోత్రం, అభివృద్ధి నీ నామములో జరుగుతాయి. నీ నీడ కింద ఉంటే ప్రతి ఒక్కటి బిడ్డలకి నువ్వు అనుగ్రహించిన దేవుడు తండ్రి. ఈ దినము మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు. నీ బిడ్డలు నమ్మి తండ్రి ఈ యొక్క వాక్యంతో బలపరుచుతావని, ప్రతి బిడ్డలతో నువ్వు మాట్లాడతావని, మరి నీ యొక్క కృపాన్ని, మహిమాని, సమాధానం బిడ్డలందరితో, మమ్మతో, ఇక్కడ వాక్యముతో ప్రతి ఒక్కటి తండ్రి నీ భద్రతతో నీ రెక్కల కింద మేము అందరం బ్రతకాలని ఆశపడుతూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మరి ఈ యొక్క వాక్యంతో మీ అందరూ బలపడతారని, మంచి ఆ యొక్క దేవుని యొక్క నీడలో మనము సదాకాలం మనం బ్రతకాలని మనం ఆశపడతాం. దేవునితో ఎక్కువగా ఎక్కువగా సమయం మనం గడపాలని ఆశపడుతూ మరి ఈ యొక్క వాక్యము మరి ఇంకొక నూతన వాక్యముతో మరి మనము ముందుకి రావాలని ఆశపడుతూ అంతవరకు దేవుడు మీ అందరికీ దీవించి ఆశీర్వదించును గాక. God bless you.